చూసారు కదా, స్వీట్ అయితే రెడీ అయిపోయిందనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకు స్వీట్ రెడీ అవుతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ.
Hi friends, welcome back to Kiranmayi, మీ తెలుగు అమ్మాయి. ఈరోజైతే నేను ఒక 10 మినిట్స్లో ఒక స్వీట్ అయితే చేస్తున్నాను. పిల్లలు ఎలాగో వినాయక చవితి వస్తుంది కదా, పిల్లలు స్వీట్ అడుగుతారు, దానికోసమని ఒక నేను 10 మినిట్స్లో స్వీట్ చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు: ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ కప్పుతోనే నేను 2 కప్స్ షుగర్ తీసుకున్నాను. ఇదేమో ఫుడ్ కలర్ అన్నమాట. ఇది జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి, తర్వాత ఇలాచీ పౌడర్. ఇవి దీనికి కావలసిన పదార్థాలు. ముందుగా మనము ఈ సగ్గు బియ్యాన్ని మిక్సీ చేసుకోవాలి. చాలా స్మూత్గా చేసుకోవాలి. మనము ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మళ్ళీ దీన్ని జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే మనకు స్వీట్కి చాలా స్మూత్గా ఉండాలన్నమాట. ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకుందాము. మనం ఇప్పుడు దీన్ని జల్లెడ పట్టుకుంటున్నాం అనమాట. ఇలా మనము స్మూత్గా ఉండాలన్నమాట స్వీట్కి. చూడండి, జల్లెడ పట్టుకున్నది ఇది మాత్రం పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా
అంటే 1 కప్పు సగ్గు బియ్యానికి 2 కప్స్ వాటర్ సరిపోతుందన్నమాట. మనము దీన్ని ఉండలు లేకుండా చేసుకోవాలి అంతే.
ప్యాన్ ఆన్ చేసుకొని మనము దీంట్లో సగ్గుబియ్యం అయితే ఏ కప్ అయితే తీసుకున్నామో ఆ కప్పుతో నేను 2 కప్స్ షుగర్ తీసుకున్నాను. తర్వాత దీంట్లోకి అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ తీసుకున్నాను. ఇవి షుగర్ బాగా కరగాలన్నమాట.
ఇలా షుగర్ మొత్తం కరిగేంత వరకు మనము మీడియం అన్నా లో అన్నా ఏదైనా సరే షుగర్ అంతా కరిగేంత వరకు మనం ఇలాగే తిప్పుకుంటూ ఉండాలి.
దీంట్లోకి పావు స్పూను యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసుకొని తిప్పుకోవాలి.
ఈ సగ్గుబియ్యము మిక్సీ చేసుకున్నాం కదా, అది ఇందులో వేసుకొని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము ఈ షుగరు తర్వాత ఈ సగ్గుబియ్యం పౌడర్ రెండు మిక్స్ అయ్యేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. మనము దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాం అనమాట. ఇది ఇలాగ మిక్స్ చేసుకుంటూనే ఉండాలి.
ఫుడ్ కలర్ మన ఇష్టం అనమాట. ఎల్లో అయినా సరే ఆరెంజ్ అని ఇట్లా కలర్స్ ఉంటాయి కదా, మనకు నచ్చిన కలర్ మనం యాడ్ చేసుకోవచ్చు. దీనైతే ఇప్పుడు
దీంట్లోకి మనము కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, మనకు స్వీట్ అనేది ప్యాన్కి అంటుకోవట్లేదు. ఇప్పుడు ఇంకా స్వీట్ అనేది రెడీ అయిందనమాట. ఇంకా మనము ఆఫ్ చేసుకోవచ్చు.
ఈ బాక్స్కి మనము గీ అప్లై చేసుకొని ఈ స్వీట్ను దీంట్లో వేసుకోవడమే. ఇంకా ఇలా మనము ఈక్వల్గా బాక్స్లో మనం ఈక్వల్గా వేసుకొని
దీంట్లోకి మనము గార్నిష్ కోసం బాదము, తర్వాత జీడిపప్పు వేసుకోవచ్చు అనమాట. ఒక 15 to 20 minutes మనము ఇది కూల్ అయిన తర్వాత స్వీట్ అనేది రెడీ అవుతుంది. చూడండి, నేనైతే బాదం వేసుకున్నాను, తర్వాత జీడిపప్పు, దీంట్లో పిస్తా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం అన్నమాట.
అది వీడియో.
చూసారు కదా, స్వీట్ అయితే రెడీ అయిపోయిందనమాట. జస్ట్ ఒక 10 మినిట్స్లో మనకు స్వీట్ రెడీ అవుతుంది. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో చెప్పండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.